న్యాయానికి విజయం, అన్యాయానికి అపజయం. Union leader Ramu, union leader Ramu. న్యాయానికి విజయం, అన్యాయానికి అపజయం, అన్యాయానికి అపజయం, అన్యాయానికి అపజయం, అన్యాయానికి అపజయం. Union leader Ramu, union leader Ramu. Workers union, workers union, workers.
మనం పోరాడేది పోట్లాడేది న్యాయంతో కానీ మనుషులతో కాదు. అనవసరంగా అవతల వాడిని అవమానించడం, రెచ్చగొట్టడం మంచిది కాదు. ఈ విషయం ఇంతటితో ఆపండి, పదండి.
ఏమిటి చాలా పొగరబోతుగా సమాధానం ఇచ్చావే? చూసావా మా రాము అంటే ఏమనుకున్నావు? డొక్క చించేస్తాడు. వర్కర్స్ అంటే ఏమిటో ఇప్పటికైనా తెలిసిందా? నీ దగ్గర డబ్బుంటే నెత్తినేసి కొట్టుకోవే. ఓడిపోయిందిరా.
నోరు మూసుకుని వెళ్ళండి.
ఫ్యాక్టరీ లాకౌట్ చేయడానికి సిద్ధపడితే వర్కర్లకి గతంలో ఇవ్వవలసిన బోనస్సులు, 2 సంవత్సరాల జీతం నష్టపరిహారంగా చెల్లించవలసి ఉంటుందని కోర్టు వారు తీర్మానించడమైనది. 2 సంవత్సరాల జీతం నష్టపరిహారంగా చెల్లించవలసి ఉంటుంది. 2 సంవత్సరాల జీతం నష్టపరిహారంగా చెల్లించవలసి ఉంటుంది. 2 సంవత్సరాల జీతం నష్టపరిహారంగా చెల్లించవలసి ఉంటుంది.
నో, నో, నేను ఓడిపోలేదు.
సీత,
నేను ఓడిపోకూడదు. ఆ వర్కర్స్ ముందు నేను ఓడిపోకూడదు.
సీత,
ఉన్న ఆస్తి పోయినా సరే, నేను నడి రోడ్డు మీదకు వచ్చినా సరే, కోర్టు చెప్పిన ప్రకారం నేను నష్టపరిహారం చెల్లించను.
నేను బ్రతుకుండగా నేను చెల్లించనిస్తానా సీత? ఒకవేళ కోర్టు ఇటువంటి తీర్పునిస్తే ఏం చేయాలో లాయర్తో ముందుగానే ఆలోచించాను. అతను దారి చెప్పాడు.
ఏమిటి?
ఫ్యాక్టరీ ఎవరికైనా అమ్మేసినట్టు రాస్తాను.
వాళ్ళు ఎదురు తిరిగితే?
ఊరికే ఎందుకు అమ్ముతాం? డబ్బు తీసుకుని అమ్ముతాం. ఆ ఫ్యాక్టరీ ముందెప్పుడూ తనఖా పెట్టినట్టు, అది తీర్చలేక అమ్మేసినట్టు కాగితాలు రాసుకుంటాం.
అలా చేయొచ్చా?
చెయ్యొచ్చా సీత? ప్రతి ఊరికి ఓ దారి ఉంటుంది, ప్రతి దారికి ఓ అడ్డదారి ఉంటుంది. ఏ అడ్డదారి నుంచి వెళ్ళినా ఊరు దాటిపోవడానికి ఓ దారి దొరుకుతుంది. నువ్వుండు, నేను సేట్ గారిని తీసుకొస్తాను.
న్యాయం జయించింది, ధర్మం జయించింది, నువ్వు జయించావు. అదంతా బయట నీ ఉద్యోగం. కానీ భర్తగా జీవితంలో ఓడిపోయావురా. భార్య అపజయం భర్తకెప్పుడు అవమానమేరా. అందులో సీత లాంటి పిల్ల ఇలాంటి అవమానాన్ని అస్సలు తట్టుకోలేదు. మన వృత్తులు మన కాపురాల్ని కూల్చకూడదురా. వెళ్ళు, వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకురా.
సీత, పద
ఎక్కడికి?
ఇంటికి,
ఎవరింటికి?
మన ఇంటికి.
మన ఇదెప్పటి నుంచి?
సీత,
మన అనేదానికి అర్థం తెలుసుంటే మనిషిలా ప్రవర్తించేవారు.
సీత,
నా అనుకుంటే ఇంత అవమానం చేసిండేవారు కాదు.
ఇందులో నేను చేసిందే ఉంది. జరిగినవన్నీ నువ్వు చేసుకున్నవే.
అవును, నేనే చేసుకున్నాను. మీరెవ్వరు ఏమీ చేయకుండా చేసుకున్నారు. నిరాహార దీక్ష నేనే చేశాను, కోర్టుకి నేనే వెళ్ళాను కదూ.
బోనస్ ఇవ్వకపోతే నిరాహార దీక్ష చేశాం. నువ్వు వెళ్ళమంటేనే కోర్టుకెళ్ళాం.
వెళ్ళాను, నేను చెప్పాను, చేసేశారు. అయితే ఇప్పుడు చెప్తున్నాను, నన్ను చంపమని. చంపండి.
సీత, నువ్వు బాధపడతావని తెలిసి కోర్టుకెళ్లే ముందు నీ దగ్గరికి వచ్చాం.
వచ్చారు. ఎవరితో? ఆ కోతి మొగుతూ. వాళ్ళందరి ముందు గొప్ప చూపించుకోవాలని కథానాయకుల వెనకేసుకొచ్చారు. వాళ్ళందరి ముందు నా తలంచి రాజీ చేసుకుపోదాం అనుకున్నారు. మీరు మీ గొప్ప చూపించుకోవాలనుకున్నప్పుడు నేను నా గొప్ప చూపించుకోవడంలో తప్పే ఉంది.
సీత, నేను ఆ ఉద్దేశంతో రాలేదు. నీ మంచి కోరి నేను ఒప్పించాలని వచ్చాను.
మంచి మీరు నా మంచి కోరేవారైతే మీరొక్కరే వచ్చిండేవారు. సీత తప్పు నీది, వాళ్ళది కాదు, వాళ్ళ బోనస్ వాళ్ళకి పారైన భర్తగా ఒక్క మాట చెప్పుంటే నేను చేసుండేదాన్ని కదా. ఏ ఆ హక్కు మీకు లేదా?
లేదు, సమస్య భార్యాభర్తల మధ్య కాదు, ఓనర్కి వర్కర్లకి మధ్య.
ఎందుకు లేదు? ఆ ఓనర్ ఎవరు? మీ భార్య కాదా? భార్య మంచి చెడ్డలతో భర్తకు పని లేదా?
భార్యని చెప్పి నీకిష్టం లేని పనిని బలవంతాన్ని నేను ఇష్టం దొద్దమంటావా? సీత, నీకంటూ కొన్ని సిద్ధాంతాలున్నాయి, నాకంటూ కొన్ని పద్ధతులున్నాయి. నా పద్ధతులకు భార్యగా నువ్వు అడ్డు రానప్పుడు భర్తగా నీ సిద్ధాంతాలకు నేను ఎందుకు అడ్డు రావాలి?
ఇప్పుడు అంతకంటే తప్పు ఏం చేశారు? కోర్టుకు ఎక్కించారు, నవ్వులు పాలు చేశారు.
అందుకే సీత, పెళ్లికి ముందే చెప్పాను, ఒక లాంచి ఒక నావ కలిసి ప్రయాణం చేయలేమని.
నిజమేనండి, దాని అర్థం అప్పుడు తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు తెలుసుకుంటున్నాను. నావకి చిన్న సందు దొరికితే చాలండి, ఎటైనా తప్పించుకుంటుంది. ఒకవేళ మునిగినా అది ఎప్పుడోకప్పుడు ఏదో ఒడ్డు కొట్టుకుని వస్తుంది. కానీ లాంచి దాని బరువు అది మోసుకోలేక, ఆటుపోటు తట్టుకోలేక మధ్యలోనే మునిగిపోతుందండి. మీరు మాత్రం నావలా తప్పించుకున్నారు, నన్ను ముంచేశారు.
సీత, అర్థం లేకుండా మాట్లాడు. ఎవరు నిన్ను ముంచింది? నిన్ను నువ్వే ముంచుకున్నావు, నువ్వు కూర్చున్న కొంపలు నువ్వే నరుక్కున్నావు.
నరుక్కున్నాను, నరుక్కుంటాను, నాకు ఇష్టమైతే నా బ్రతికే నరుక్కుంటాను. మీరు వెళ్ళండి.
సీత, ఏమిటిది? నీకేమైనా పిచ్చి పట్టిందా?
అవునండి, నాకు పిచ్చ పట్టింది. పిచ్చి దాంతో మీకే పని? మీతో కాపురం చేయడానికి ఉన్నారు నా పనికి మన బెదవులు.
సీత, అనవసరంగా నోరు పారేసుకుంటున్నావు. వాళ్ళు సాటి మనుషులే. భర్తగా అడుగుతున్నాను, నాతో వస్తావా రావా?
నేను భార్యగానే చెప్తున్నాను, మీకు ఆ వెధవలతో సంబంధం ఉన్నంత వరకు నేను ఆ గడప తొక్కను.
అంటే నీ కోసం వాళ్ళని విడిచిపెట్టుకోమంటావు అంతేగా?
అంటే నేను పోయినా పర్వాలేదు, వాళ్ళని మాత్రం విడిచిపెట్టను అంటారు అంతేగా?
మన ఇద్దరి మధ్యకి అనవసరంగా వాళ్ళెందుకు లాగుతావు?
వాళ్ళ నుండి మన మధ్య వస్తున్న వాళ్ళు, వాళ్ళ నుండి మన ఇద్దరిని విడదీస్తున్న వాళ్ళు.
పొరపాటు పడుతున్నావు. వాళ్ళు ఎప్పుడూ విడదీసేవాళ్ళు కాదు సీత. విడదీసేవాళ్ళు విడదీస్తున్న వాళ్ళు వేరే ఉన్నారు. ఎంతో చదువుకున్నావు, ఎంతో సంస్కారంతో ఇన్నాళ్ళు ప్రవర్తించావు. నిన్ను దేవతగా కొలిచేవాళ్ళను, నిన్ను తల్లిగా ఆరాధించేవాళ్ళను నీ నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు. ప్రతిఫలం ఇచ్చాం కదా అని పనివాళ్ళుగా జమ కడుతున్నావు. బిడ్డకు కూడా పాలిచ్చి పెంచుతున్నావు. అది ప్రతిఫలమేగా, మరెందుకు కన్నబిడ్డగా చూసుకుంటున్నావు? సీత, భార్యాభర్తల మధ్య అనుబంధం పాలు నీళ్లు అయితే వర్కర్కి వానర్కి మధ్య ఉన్న సంబంధం కూడా అంతే. భార్య తప్పు చేస్తే భర్త దండించాలి, భర్త తప్పు చేస్తే భార్య నిలదీయాలి. అలాగే వర్కరు వానరు కూడా. సీత, లేని వాళ్ళు ఉన్న వాళ్ళను చంపుకు తినేవాళ్ళు అన్నావే, ఏనాటికైనా ఉన్న వాళ్ళను కాపాడేది ఆ లేని వాళ్లే. అది తెలుసుకో.
హలో ఎస్,
మేడం, ఇక్కడ రవిబాబుని కొట్టి పారేశారు మేడం.
ఎవరు?
మన ఫ్యాక్టరీ వర్కర్లు మేడం.
ఇప్పుడు ఎక్కడున్నారు? నేను వస్తాను.
వద్దు మేడం, వస్తే మీకు చాలా ప్రమాదం అవుతుందండి. అవును మేడం, మేమే ఆయన తీసుకుని వచ్చేస్తామండి అక్కడికి.
సరే అయితే తొందరగా తీసుకురండి. నెమ్మది.
అబ్బా
మీరు వెళ్ళండి.
అబ్బా,
జాగ్రత్త బావా. బావా, ఏమైంది?
ఏమి లేదు సీత, నేను సేటు దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటే కోర్టు దగ్గర నిన్ను చూసి నవ్విన వాళ్ళు కనిపిస్తే ఉండబట్టలేక అడిగాను. అన్నం పెట్టి అన్నపూర్ణమ్మను చూసి నవ్వుతారా అని. ఎవర్రా అన్నపూర్ణమ్మని ఫట్ఫట్టని వాయించేశారు. పొరపాటు నాదేనేమో సీత, వాళ్ళు వెధవలని తెలిసి వాళ్ళ నోట్లో నోరు పెట్టాను.
లేదు బావా, వాళ్ళ అంతు చూస్తే గానీ నిద్రపోను.
వద్దు సీత, ఈ సమయంలో ఆలోచనే గాని ఆవేశం పనికిరాదు. నేను సేటు దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చాను. వారు రేపు ఉదయం వస్తారు. నీ డాక్యుమెంట్స్ ఇచ్చి డబ్బు తీసుకో. సీత.
ఏం బావా? బావా,
ఏ భావనే
ఏమిటిది?
నాటకం,
మరి ఆ కట్లు
వేషం,
దేనికి?
సీతనెత్తుకుపోవడానికి.
స్టూపిడ్, ఎందుకింత మోసం చేశావు?
రావణుడంతటి వాడికే తప్పలేదు వేషాల ట్రబుల్స్. ఆఫ్టర్ ఆల్ నేనేమిటి ఓ చిన్ని విలన్.
చూడు నిన్నేం చేస్తాను.
సినిమాల్లో ప్రతి హీరోయిను విలన్ దగ్గరకు రాగానే చెప్పే మొట్టమొదటి డైలాగు ఇదే. పోలీసులకు ఫోన్ చేస్తున్నావా పిచ్చిదానా? ఇంట్లో టెలిఫోన్ల మూతే కాదు, ఈగల మూత కూడా లేదు. అన్ని మూతలు కట్. ఈ ఇంట్లో ఏం జరిగినా బయట ప్రపంచానికి కట్. నీకు గుర్తుందో లేదో రామాయణం, సీతనెత్తుకుపోవడానికి రావణుడు లైన్ ఎంత క్లియర్ చేసుకున్నాడో తెలుసా? మొదట మయలేణ్ణి పంపించాడు, ఆ తర్వాత రాముణ్ణి పంపించాడు, ఆ వెనక లక్ష్మణుణ్ణి పంపించాడు. ఈ సీతనెత్తుకుపోవడానికి వీడేం చేశాడో తెలుసా? మొదట పనివాళ్లను పంపించాడు, ఆ తర్వాత ఫాదర్ని పంపించాడు, ఆ వెనక చెల్లెల్ని పంపించాడు. ఒక చేతిలో డబ్బు, రెండు చేతుల సీతమ్మ. ఆ తర్వాత ఘట్టమేమిటో తెలుసా?
అమ్మగారండి, అమ్మగారండి, అమ్మగారు,
అయ్యగారు, అయ్యగారండి, అయ్యగారు.
ఎవరు?
అమ్మగారు, అయ్యగారు లేరండి.
ఏమిటి?
ఏం లేదమ్మా, అమ్మాయి గారిని మోసం చేసి రవిబాబు తీసుకెళ్ళిపోతున్నాడు.
మమ్మల్ని పనిలో తీసేసినప్పుడే మాకు అనుమానం వేసింది బాబు, అందుకే ఇంటి మీద కన్నేసి ఉంచాం. రండి బాబు.
నువ్వు ఇంతసేపు ఇంత నిబ్బరంగా ఇంత ధైర్యంగా ఎందుకున్నావో నాకు తెలుసు. లంకలో కాదు ఆకాశంలో పెట్టిన ఈ సీతను విడిపించుకోవడానికి ఆ రాముడు వస్తాడని నీకు తెలుసు. ఆ సంగతి నాకు తెలుసు. అందుకే ఏరు దాటి తీసుకొచ్చాను. వాళ్ళు రావడానికి కొంత టైము పడుతుంది. ఈలోగా నేను అనుకున్నది జరిగిపోతుంది. టైం అయిపోయింది. నీ రాముడు వచ్చే టైము అయింది. టైం వేస్ట్ చేయదు. కమాన్.
సార్ సార్ సార్, ఆ వానరమోకంతా వచ్చేస్తున్నారు సార్. ఏట్లోనే వాళ్ళ ముంచి.
బాబు ఆగండి, ఈ అవకాశం నాకివ్వండి. ఈ వెళ్ళను కానీ నేను రాచూచండి అయ్యాను.
ఆగండి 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 ఆగండి, ఇది మేం తీసుకోవాల్సిన అవకాశం.
సీత, ఈ వర్కర్లంతా ఉన్నవాళ్ళని చంపుకు తినేవాళ్ళు అన్నావే, అవసరమైతే అన్నం పెట్టిన వాళ్ళకి ప్రాణాలు కూడా ఇవ్వగలిగిన దేవుళ్ళు. ఒకరోజు ఒకడు బీడీ కాల్చాలని నువ్వు పనులను తీసేసావే, వాడు ఈ రోజు ఏం చేశాడు తెలుసా? నీ కోసం తన ప్రాణాన్ని అర్పించాడు.
కుటుంబంలో భార్యాభర్తల కలహాలు లాంటివేనమ్మా వర్కర్ల ఓనర్ల కలహాలు కూడా. అసలు వర్కర్లు ఓనర్లు భార్యాభర్తలని చెప్పడానికే మీరిద్దరూ భార్యాభర్తలయ్యారే.
ఈ మాట నిజం. భార్యాభర్తల సంబంధం ఎంత పవిత్రమైందో వానరు వర్కర్ల అనుబంధం కూడా అంత పవిత్రమైంది. భార్యకు భర్త మీద, భర్తకు భార్య మీద కోపం వచ్చినప్పుడు నాలుగు మాటలు అనుకుంటారు. రాత్రులు ఇంటికి రాకుండా స్ట్రైకులు చేస్తూ ఉంటారు. మాట్లాడకుండా మౌనవ్రతం వహిస్తారు. అప్పుడప్పుడు భోజనం మాని నిరాహార దీక్షలు కూడా చేస్తూ ఉంటారు. తరువాత భార్య బ్రతిమాలడము, భర్త బ్రతిమాలడము జరుగుతుంది. మళ్లీ మామూలే. వర్కర్లు వానర్లు కూడా అంతే. ఏదో చిన్న గొడవలు పడుతూ ఉంటారు, స్ట్రైకులు చేస్తూ ఉంటారు. తర్వాత నిరాహార దీక్షలు చేస్తారు. తర్వాత వానరు సర్దుకోవడము, వర్కర్ అర్థం చేసుకోవడము జరుగుతుంది. తర్వాత ఇది మామూలే. అందుకే ఈ అనుబంధం అప్పుడప్పుడు చిన్న చిన్న అలకలున్నా అవి అటకలెక్కకుండా ఎన్ని తరాలు మారినా, ఎన్ని కొత్త కథలు వచ్చినా, ఎన్ని కొత్త జంటలు వచ్చినా మరువలేని, మరపురాని, మరచిపోని, విడినా విడని, విడదీసినా విడదీయబడని సీతారాముల జంటగా, దేశానికి బంగారు పంటగా, స్వార్థానికి కనుమంటగా, ఆదర్శానికి జయగంటగా కలకాలం ఈ బంధం నిలవాలి. అదే మా ఆశయం, అదే మా ఈ సీతారాముల కథ.